బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. హైదరాబాద్ గాంధీ భవన్లో తెలంగాణ ప్రదేశ్ కమిటీ విస్తృతస్థాయి కార్యవర్గ సమావేశం కాసేపట్లో ప్రారంభం కానుంది. మధ్యాహ్నం 2 గంటలకు సమావేశం జరగనుంది. టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ అధ్యక్షతన జరిగే ఈ సమావేశానికి రాష్ట్ర పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, cm revanth reddy హాజరు కానున్నారు. అలాగే మీటింగ్కు ఏఐసిసి కార్యదర్శులు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, డీసీసీ అధ్యక్షులు హాజరు కానున్నారు. ఈ సమావేశంలో రాష్ట్ర జాతీయ రాజకీయాలతో పాటు పార్టీ సంస్థాగత అంశాలపై చర్చించనున్నారు. రైట్, ఇదే అంశంపై మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ శ్రీనివాస్ లైవ్ లో అందిస్తారు. ఫోన్ చెప్పండి శ్రీనివాస్, పలుసార్లు వాయిదా పడ్డ టీపీసీసీ విస్తృతస్థాయి సమావేశం ప్రారంభం కానున్నట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించి మీ దగ్గర ఉన్న పూర్తి డీటెయిల్స్ ఏంటి?
మరికొద్ది సేపట్లో టీపీసీసీ విస్తృత స్థాయి సమావేశం గాంధీ భవన్లో జరుగుతుంది. పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అధ్యక్షతన ఈ సమావేశం జరుగుతుంది. అయితే ఈ సమావేశానికి కొత్తగా తెలంగాణ వ్యవహారాల ఇన్ఛార్జిగా నియమింపబడినటువంటి మీనాక్షి నటరాజన్ హాజరవుతున్నారు. ఇప్పటికే ఆమె హైదరాబాద్ చేరుకున్నారు. అదేవిధంగా మీనాక్షి నటరాజన్ తో పాటు CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka, అదేవిధంగా మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులతో పాటు ఎన్నికల్లో పోటీ చేసిన ఏదైతే అభ్యర్థులు కూడా ఈ సమావేశానికి హాజరవుతున్నారు. అయితే ప్రధానంగా ఇటు పార్టీ వ్యవహారాలు కావచ్చు, అదేవిధంగా ఏదైతే ప్రభుత్వ పరంగా అంశాలపై కూడా చర్చించే అవకాశం ఉంది. ప్రధానంగా ఏదైతే ఇటీవల కులగణన కావచ్చు, అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ కావచ్చు, ఈ అంశాలు కూడా ప్రధానంగా చర్చకు వస్తాయి. ఇంకోవైపు ఇటు పార్టీకి సంబంధించిన పార్టీ పదవుల అంశాలతో పాటు ఇటు ఏదైతే కార్పొరేషన్ పదవులకు సంబంధించిన విషయాలను కూడా దీంట్లో చర్చించే అవకాశం ఉంది. కాబట్టి అందరినీ అంటే ముఖ్యమైన వ్యక్తులు అందరినీ కూడా ఈ సమావేశానికి హాజరు కావాలని కూడా ఇప్పటికే ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో కూడా అందరూ గాంధీ భవన్ కు చేరుకుంటున్నారు. గాంధీ భవన్ లోని ఇందిరాభవన్ దగ్గర ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి సమావేశం మందిరంలో కూడా ఈ సమావేశం ప్రారంభం కానుంది. సో ఇప్పటికే అందరూ గాంధీ భవన్కి అయితే చేరుకుంటున్నారని చెప్పొచ్చు.
Right, thank you Srinivas.